చిగురుమాడి మాది చిగురుమాడి మండలం, ముదిమాణిక్యం గ్రామం, కరీంనగర్ జిల్లా. నా పేరు గణేష్, మా నాన్న పేరు బోయిని కొమరయ్య, అమ్మ పేరు దేవేంద్ర. గతంలో వీళ్ళ పేరు మీద ప్రభుత్వం ఏదైతే పట్టా అసైన్ ల్యాండ్ 28 గుంటలు ఇచ్చిందో దాన్ని ఇప్పుడు విధులు నిర్వహిస్తున్న చిగురుమాడి మండల ఎమ్మార్వో రమేష్ సార్ గారు మా పట్టా రద్దు చేస్తా అంటూ గత సంవత్సర కాలం నుంచి మమ్మల్ని వేధింపులకు గురి చేస్తున్నారు. గతంలో తన డ్రైవర్ చేత 5 లక్షల రూపాయలు మమ్మల్ని లంచం అడగగా మేము దాన్ని కలెక్టర్ గారికి తెలియపరుస్తూ కంప్లైంట్ చేసినందున అప్పటి నుండి ఇప్పటి వరకు వ్యక్తిగతంగా టార్గెట్ చేసి బుక్కుల్లో రికార్డ్స్ అని కొట్టేసి ఆఫీసులలో రికార్డ్ లేకుండా చేసి మీది అక్రమ పట్టా అంటూ తను మమ్మల్ని తీసేస్తా అని చెప్పేసి టార్గెట్ చేసిండు. క్యాస్ట్ కులం సర్టిఫికేట్ గురించి అప్లై చేసుకుంటే కూడా నా భార్య కులం సర్టిఫికేట్ను రిమార్క్ అని చెప్పేసి పక్కకు పెట్టేసిండు. దీనివల్ల మొన్న ప్రభుత్వ పథకమైన యువ వికాసం అది అప్లై చేసుకోలేకపోయినా నేను. కావాలని టార్గెట్ చేసి ఇవన్నీ ఇబ్బందులు చేస్తుండు. మొన్న రెవెన్యూ వాళ్ళని పంపించి భయభ్రాంతులకు గురి చేసిండు. కావున కలెక్టర్ గారికి మేము ఈరోజు చెప్పుకున్న విన్నపం ఏమనగా ఎమ్మార్వో మీద తగు చర్యలు తీసుకోగలరు, వారి నుంచి కాపాడగలరు. లేదు అని అంటే నా కుటుంబాన్ని నన్ను సామూహికంగా మరణానికి అనుమతి ఇవ్వాలని కలెక్టర్ గారి కోరనికి ఈరోజు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది.
పేరు?
నా పేరు గణేష్.
మీది ఎన్ని గుంటలు అండి? 20 ఎన్ని గుంటలు జాగా?
28 గుంటలు.
28.
సామూహిక మరణానికి అనుమతి కోరుతూ. బాగా.
చెప్పకూడదు.
చిన్న పని ఉంది, వెళ్తున్నా.
ఇంకోటి.
సిపిఓ.